రాత్రి పన్నెండు గంటలప్పుడు వాతావరణం మొత్తం మారిపోయి రాత్రి నుంచి ఒకటే వర్షం అండి, మబ్బులు. ఉదయం చూసినా ఈ మబ్బులే, మధ్యాహ్నం చూసినా ఈ మబ్బులే, సాయంత్రం చూసినా ఎట్నే ఉంటుందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా సాయంత్రం పూట ఐదు వస్తుంది. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. సరేనండి, మన రోజునైతే ఇంక రాజకుమారి నేను అలానే పిల్లలందరం కలి కలిసి ఇంకా వినుకొండ వెళ్ళాం కదా. వినుకొండ వెళ్ళిన తర్వాత సుహాసినికి కావాల్సిన గోల్డ్ తీసుకొని తర్వాత పిల్లలకి అలానే రాజకుమారికి మేము అందరం కలిసి బట్టలు కూడా తీసుకున్నాము. ఎందుకంటే ఇంకా పెద్ద సెలబ్రేషన్ కదా ఇది, ఇంకా గుండెలు వెళ్తే అందరం చాలా చక్కగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి పిల్లలతో పాటు తీసుకొని అలానే రాజు కూడా నాకు కూడా తీసుకుంది, బావా నీకు కూడా తీసుకో చాలా బాగుంటుంది అని చెప్పేసి మీకు చూపి అనుకుంటుంది. అలానే మన చాలామంది మన సబ్స్క్రైబర్లు అడిగారు పిల్లలకి ఏం తీసుకున్నారు, అలానే మీరేం తీసుకున్నారు అని చెప్పేసి. సుహాసినికి గోల్డ్ తీసుకున్నాం కదా, గోల్డ్ చూపించాం కదా రాజీ, చిన్న చిన్న రింగులు.
చూపించావు.
తర్వాత సుహాస్ బాబుకి మనం బ్రాస్లెట్ కూడా తీసుకున్నాము. ఈ రెండు వస్తువులు అయితే పిల్లలకి రేపు గుండెలు వెళ్ళిన తర్వాత వాళ్ళకి అంటే సెలబ్రేషన్ అప్పుడే వేద్దాం,
సెలబ్రేషన్ అయ్యేటప్పుడు వేస్తే బాగుండిద్ది, చక్కగా ఫోటోలు దిగడానికి.
బాగుంటారు. ఇక బుడ్డోడికైతే గురుగులు ఆడుకుంటూ ఉంటాడు, వాడేది కదిలీకుండా ఉంటా ఉంటాడు. సుహాస్ అయితే చక్కగా సుహాసు వాడి ఫ్రెండ్ టెడ్డీ బేర్
ఇవి కూడా నేను తీసుకున్న బట్టలేనండి. ముందు ఇవి చూసేయండి. శిశింద్రి బట్టల్లో నా కొడుకు అయితే చాలా క్యూట్ క్యూట్గా ఉంటున్నాడు. అటు వెనకాల మామ అన్నాడు, అందుకే నవ్వుతుండు.
చూడు ఏది డెడ్డీ బేర్, టెడ్డీ బేర్ ఏది? హాయ్ చెప్పమాను నీ పాప.
పాప
సరే రాజీ వాడు ఆడుకుంటాడు, బుడ్డోడు ఆట ఆడుకుంటూ ఉంటాడు.
ఇంకా ఇవైతే తీసుకున్నా అండి సుహాస్కి. ఓల్డ్ ఫ్యాషన్ అయినా కానీ నా కొడుకు వేస్తే క్యూట్గా ఉన్నాడు, అందుకని తీసుకున్నా.
అవును బాగున్నాడు. సరే వాతావరణం ప్రశాంతంగా ఉంది రాజీ, నువ్వు కూడా చక్క చక్క తొందరగా చెప్పేయి సరేనా?
సరే బాబు.
ఫస్ట్ ఏం తీసుకున్నావు? ఆ కవర్లో ఏంటి?
బట్టలు మూడు కవర్ల బట్టలే.
అయ్యే అయ్యోరి పలా.
సుహాస్ని సాహస్ బాబు
సరే ఓపెన్ చేయి, అర్థమైద్దిలే. డీజే టిల్లు
డిజెట్ టిల్లు ఫస్ట్ టైం అండి నా కొడుకులు ఇద్దరికి తీసుకున్నాను. అన్నదమ్ములు ఒకటే కాంబినేషన్గా ఉండాలని చెప్పేసి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. ఇంకిద్దరు అన్నదమ్ములకి ఒకటే కలర్ తీసుకున్నాం. దీని మీదది ప్యాంట్ వైట్. ఇది వచ్చేసి చిన్నదండి, చిన్న చిన్నది చాలా బాగుంది.
అంటే ఇద్దరు అన్నదమ్ములకు ఒకేలాగా ఉండాలని చెప్పేసి
ఒకటే కలర్ కాంబినేషన్గా క్యూట్గా ఉంటారని చెప్పేసి ఇది తీసుకున్నాను.
ఇది తీసుకున్నాం అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది.
వైట్ ప్యాంటే ఈ రెండు కవర్లో ఉండాలి అయితే. చిన్న తల్లి గౌను ప్రిన్సీది, ప్రిన్సీ గౌన్ అండి.
సుహాసిని ఇది.
ఇక్కడ ఎంబ్రాయిడ్ వచ్చి చాలా బాగుంది అసలుకి, సింపుల్గా. అందుకని ఆమెకి ఇది తీసుకున్నాము. వాటిలోనే వైట్, ఇంక వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడు ఇంకా వైట్ ప్యాంటు వేసుకుంటున్నారు కదా, అందులో కాంబినేషన్గా సిలువు దగ్గరికి ఎక్కినప్పుడు వైట్గా ఉండాలని చెప్పేసి ఇంక ఇది తీసుకున్నాను. ఇక్కడ కూడా చాలా బాగుంది హ్యామ్రెడ్ వచ్చి మగ్గం వర్క్ లాగా, కలర్ మార్పు, కలర్ కాంబినేషన్ బాగున్నాయి.
అవును రెండు ఒకే డిజైన్ కానీ కలర్ వేరు అంతే. రెండు ఒకసారి చూపి, అటు ఒకటి ఇటు ఒకటి. సుహాస్ బో వీడి కిలికిలా నవ్వుతుంది ఎలా.
చాలా బాగున్నాయి కదా.
అవును, ఇద్దరే పిల్లలు బాగా సుహాసిని బాగా నచ్చినాయి నాకు ఇంకా.
అసలు ఆడపిల్లలు కత్తిలాగా ఉన్నాయి అసలు బట్టలు.
అవును, కొంచెం గట్టిగా మాట్లాడు రాజీ. తర్వాత ఎవరి పిల్లలు అయిపోయినాయిగా.
తర్వాత నేను అయిపోయింది నీయను మళ్ళీ సుహాస్ బాబీ, సాహస్ బాబీ,
రాజీ పెద్ద కాంబో అయితే తీసుకుంది కండి, మీకు చూపించాను లాగు. చాలా చక్కగా అయితే శారీస్ అన్నీ నచ్చినాయి, బాగా నచ్చినాయి మాట. అవి మిషన్ మీద వేసింది. రేపు ఇంకా విజయవాడ గుణదల్లో చాలా చక్కగా కనపడబోతుంది రాజకుమారి అయితే. తర్వాత వచ్చేసి ఈ ఎవరి
సుహాస్ రెండో డ్రెస్.
సుహాసియా? అవునవును
ఇది ఫస్ట్ ఫస్ట్ డ్రెస్ ఇది ఒకటి వేసాం కదా, ఇది రెండోది.
అవును
మూడోది డిజెట్లు.
అవును, సుహాస్ మూడు జతలు కదా, వీడు తెలియకుండానే భలే తీసుకున్నాం మూడు జతలు.
అవును కాంబో పెట్టాడు. అవును
పెద్దోడు రెండు జతలే కానీ
ఇదిగో teddy bear teddy bear teddy bear.
అది ఇంకా బాగుంది క్యూట్గా. సుహాస్కి ఆడుకుంటాడు,
వద్దు పీకి నవ్వుతాడు మొత్తం.
ఏం పీకలే. ఇది పెద్దోడిది.
పాప్కార్న్ షర్ట్ పెద్ద పెద్దది బాగుంది కదా.
ఇది ఇంకా చాలా బాగుంది రాజీ, ఇది కలర్ కూడా బాదు.
కలర్ బాదు ఆయనకి ఏంటంటే కొంచెం హెవీగా ఉంటే నచ్చదు, గుచ్చుకుండిద్దని చెప్పేసి అసలు వేసుకోవట్లా. షర్ట్లో ఇది పాప్కార్న్ కదా, కొంచెం మెత్తదనంగా ఉంది, కలర్ బాగుంది, తీసుకున్నాం. బాగుంది కదా.
సూపర్.
షర్ట్ మీద జీన్స్ డైర్ నిక్కర్
ఓకే, దారులు మాత్రం మన పెద్ద బంధాలే వస్తున్నాయి. నాలుగు సంవత్సరాల పిల్లలు, ఐదు సంవత్సరాల పిల్లలు, ఆరు సంవత్సరాల పిల్లలు కూడా వేసుకోవచ్చు.
సరిపోయింది సాహస్ బాబుకి. ఇది సుహాస్ టీషర్ట్ ప్యాంటు సుహాస్ది.
ఏంటిది? దాంట్లో కలిసిందా? ఓకే. తర్వాత మనకి సుహాసినికి మీ తమ్ముడు అంటే మేనమామ ఇప్పుడు బంగారం పెడుతున్నాడు కదా సుహాసినికి, చోలి కుట్టిస్తున్నాడు కదా, ఇద్దరు అక్క చెల్లెలు వేసుకొని బుడ్డమ్మ కదా సొమ్ములు చేపించారు కదా.
మేనమంగొట్లు పెట్ట. అవును
అయితే మనం కూడా మేనమ్మ తరపున సుహాసినికి పెట్టాడు కాబట్టి మన తరపున కూడా మేనమామకు పెట్టాలి కదా, అందుకని చెప్పేసి
మేనమామ పెట్టాలి షర్టు. నేను నచ్చి నేను తీస్తేనే మా తమ్ముడికి నాకేంటంటే ఎక్కువగా మేము బ్లాక్ అయినా కానీ బ్లాక్ అంటే ఇష్టం. బావేందంటే మేనమామ పెట్టే బట్టలు బ్లాక్లో పెట్టకూడదు, వాడికి షర్ట్ తీసుకో ఎప్పుడు వేసుకోలేదని చెప్పి తీసుకున్నాడు. అంటే ఇది ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా, రెండు జేబులు ఇట్లా వచ్చి బాగుంది.
సూపర్గా ఉంది ఇది. కొంచెం అది ఏమంటారు, బబులా ఏంటి, బబులు పాప్కార్న్, పాప్కార్న్ కొంచెం కలిసింది మాట.
పప్ప నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి రాజకుమారి సెలెక్ట్ చేసినాయి అండి.
బాగేందంటే అస్సలు నచ్చదండి, వేసుకున్న షర్ట్లే వేస్తాడే తప్ప నేను ఆ షర్ట్ తీసుకొని ఇట్లా వేసుకుందామే, ఇది తీసుకుని ఇట్లా వేసుకుందామే అని అనుకోడు.
గుడ్డ శాశ్వతం కాదులే రాజీ,
సర్లే మనం ఉన్న నాళ్ళు మనం వేసుకున్న బట్టలే మనకు అదొక దృష్టిగా ఉండిద్ది.
ఉండాలిలే కానీ అందుకని చెప్పేసి ఇంక రాజకుమారి తీసుకుందండి.
వైట్ అంటే బాగా చాలా ఇష్టం. వైట్లో మళ్ళీ ఫ్లవర్స్ ఉన్నాయి, సన్న గీరలు వచ్చినాయి, అవి అంటే ఇంకా ఇష్టం నాకు. ఇంక ఈ కలర్ నచ్చి ఇందులో బ్లాక్ కూడా ఒకటి తీసాను. బ్లాక్ నాకెందుకు రాజీ నాకు చెప్పి
నేనే బ్లాక్ అయితే మళ్ళీ అది ఎందుకు అని చెప్పేసి వైట్ తీసుకున్నాను అనమాట.
తీసుకున్నాడు అక్కడనే. ఇంకా ట్రైలు కూడా వేసుకుని వస్తారు. మనం
ఇప్పుడు చూశాను, రెండైతే ఖచ్చితంగా సరిపోయినాయి అన్నమాట సైజులు.
అసలు చాలా బాగుంది. అబ్బా కూతుర్లు ఇంకా వైట్ బట్టలు వేసుకుంటారని చెప్పి.
వైట్ వైటే రాజీ.
ఇది వైట్లో సన్న గీరలు అయితే బ్లాక్, ఇంకా ఇందులో మళ్ళీ వైట్లో ఫ్లవర్స్, అంటే వైట్ని తక్కువగా చేసింది, ఫ్లవర్స్ ఎక్కువగా చేసి ఇది ఒక కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా.
ఈ షర్ట్ బాగుంది ఇంకా. అది బలారం రోజు వేసుకున్న మందిరాన్ని పోతా
చర్చికి వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు, ఇది ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళొచ్చు.
ఫంక్షన్స్ అప్పుడు వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నీ కూడా
మీ అన్నీ తీసుకున్నారు, నాకే లేవు.
నువ్వు పెద్ద కాంబో చేసావు, పెద్ద కాంబో తీసుకుందండి రాజకుమారి. మనం మీకు బ్లాగ్ చూపించా కదా, మూడు శారీస్ తీసుకుంది. అవి మిషన్ మీద వేసిందిలే.
నాలుగు నాలుగు
నాలుగా నాలుగు చాలా బాగా నచ్చినాయి అని చెప్పేసి చాలామంది కామెంట్స్ కామెంట్ సెక్షన్లో కూడా చెప్పారన్నమాట. రాజకుమారికి ఒకసారి ఇంకా ఇప్పుడు అలా తీసుకోనిలే అని చెప్పేసి రోజువారీ అలానే మామూలుగా ఫంక్షన్స్ అప్పుడు వేసుకోవడానికి అని చెప్పేసి, అలానే సాహస బాబుది మా చిన్న కొడుకుది బర్త్డే రాబోతుందిగా, ఒకసారి ఒకసారి చూ చూజ్ చేసుకొని ఉంచుకో.
ఇవన్నీ మొత్తం తీసుకున్నవి. మాకున్నంతలో ఇవి తీసుకుంటే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చెప్పులు ఉండాలి ప్రిన్స్ అమ్మే,
ఏడండి మరి వాని దగ్గర పెట్టుకో బొడ్డోన్ని, బొడ్డోడిని ఎక్కువ చూపించమంటున్నారు.
ఆయన తిరుగుతున్నాడు.
ఇంకా బొడ్డోడికి ఎంత ఇష్టదని చెప్పేసి కొంతమంది అంటారు, అలానే బొడ్డోని చూపించమంటారు. సుహాసు అబ్బో రేపు గుణదల్లో మెరిసిపోతాడే సుహాస్ గుండుతో. రజీ
ప్రిన్స్ అమ్మ చెప్పులు.
గుండు చేసి సా సుహాస్కు ఎవరు గుండు చేస్తారో కానీ చాలా బాగా హ్యాపీగా పాట పాడుకుంటూ చేస్తాడు ఆయన అయితే. ఎందుకంటే వాడుకుంది నాలుగింటికి లేక చాలా సింపుల్గా అసలు నిప్పు తగలకుండా బాగా చేస్తారు సుహాస్కి. రేపు గుండు చూడాలి.
నువ్వు కూడా చేయించుకుంటావా?
నేను లేదులే, పిల్లలకే.
లేదు.
పెద్దోడికి చేయించుకున్నాక అప్పుడు పెద్దోడికి ఒక మూడు నెలల ముందే ఒప్పుకొని, మనం చేయించుకోవాలంటే ఒక మూడు నెలలు ముందే ఉండాలి మొక్కుతో, అంటే కత్తెర చేసుకోకుండా, కత్తెర చేయించుకోకుండా. ఇప్పుడు అవసరం లేదులే, పెద్దోడుకున్నాగా ఇంకేలే.
నేను చేయించుకున్నా మూడు కత్తెరలు.
మూడు కత్తెరలు ఇస్తావా? సరేలే
ఈ బట్టలు మొత్తం ఎలాగున్నాయని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా విజయవాడ గుణదల ప్రయాణం అంతట్లో దేవుడి దయ వల్ల చక్రంగా జరగాలని చెప్పేసి మీ సపోర్ట్ అనేది మాకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కొడుక్కి బట్టలు కావాలంట, హాయ్ చెప్పు,
సుహాస్ని. ఓకేనండి, ఇంకా ఈ వీడియోలో అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఇంకా మంచి వీడియో ఏదో తెలుసుగా మీకు, విజయవాడ ప్రయాణం, గుణదల సెలబ్రేషన్, పుట్టింటికి వెళ్తే.
Bye bye.